హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. భూమి గగన్ల ప్రేమ కథలో ఈ పార్ట్కి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ వల్ల ఇప్పటివరకు అప్డేట్ ఇవ్వలేకపోతున్నాను, దానికి మీరు నన్ను క్షమించాలి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆమెను అసహ్యంగా చూస్తూ తప్పించుకుని ఆమె నుండి పక్కకు వెళ్ళిపోయాడు అతను. అతను వెనకే బయటకు వచ్చిన రఘురాం ప్రసాద్ జానకిని చూసి బాధగా నిట్టూరుస్తూ, అలవాటైపోయిన మాటలకి కూడా ఎందుకమ్మా పదే పదే అలా కన్నీళ్లు పెట్టుకుంటావు? వాటికి చాలా విలువ ఉంటుంది. ఇలా నీకు విలువ ఇవ్వని మనుషుల కోసం వాటిని వృధా చేసుకోకు అని చెప్తాడు అతను. ఎంత అలవాటైపోయిన మాటలైనా సరే వాడి మాటలు విన్నప్పుడు ఒక్కొక్క మాట గుండెల్లో ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటాయి మామయ్య. ఆ ముళ్ళు గుచ్చుకున్న ప్రతిసారి నా కంటి నుండి కారుతున్న కన్నీరే మీకు కనిపిస్తుందేమో, కానీ నిజానికి నా గుండె బాధతో రక్తం చిందిస్తుంది. అది మీకు కనిపించట్లేదు అంతే అంది సుగుణ. బాధపడకమ్మా, వాడిలో కూడా ఏదో ఒక రోజు మార్పు వస్తుంది. ఆ రోజు హంతకురాలు అన్న ఆనాటితోటే అమ్మ అని కూడా పిలుస్తాడు. ఆమెను ఓదార్స్తూ అన్నాడు రఘురాం ప్రసాద్. విరక్తిగా పెదవి విరిచి, వాడిలో మార్పు వస్తుందని నాకైతే నమ్మకం లేదు, కానీ ముందు ఆ అమ్మాయి ఎవరో కొంచెం కనుక్కోండి మావయ్య. వీడు చేసిన పనికి ఆమె ఎంతలా కృంగిపోతుందో ఏమిటో, ఒకసారి వెళ్ళి క్షమాపణ చెప్పి పలకరించి వద్దాం అంది సుగుణ. సరే అమ్మా, ఆ సంగతి నేను చూసుకుంటాలే అని చెప్పి ఆమె తీసుకువచ్చిన ట్రే నుండి ఒక కాఫీ కప్ అందుకుని గదిలోకి వెళ్ళిపోయాడు రఘురాం ప్రసాద్. ట్రేలో ఉన్న మరొక కాఫీ కప్పు వైపు జాలిగా చూస్తూ, నా జీవితంలో నేను ఇచ్చే ఈ కాఫీ నా కొడుకును చేరుతుందా అని మనసులోనే బాధగా అనుకుంటుంది సుగుణ. బయటకు వచ్చిన గగన్ కార్ డోర్ తీసుకుని ఎక్కుతూ ఉండగా అతని ఫోన్ రింగ్ అయింది. మళ్ళీ ఏ చెత్త వెదవ చేస్తున్నాడో, వీళ్ళందరికీ సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను అని విసుగ్గా అనుకుంటూ ఫోన్ తీసి చూసిన అతని పెదవులపై చిన్న చిరునవ్వు మెరుస్తుంది. వెంటనే ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో బేబీ అంటూ ప్రేమగా పలకరించాడు గగన్. హాయ్ బేబీ, ఎక్కడున్నావు? గోవా రీచ్ అయిపోయారా అడిగింది అవతల నుండి ఒక అందమైన అమ్మాయి వాయిస్. లేదు బేబీ, మధ్యలో ఒక యమగండం తగులుకొని నాకు లేట్ అయ్యేలా చేసింది, దాంతో ఫ్లైట్ మిస్ చేశాను నీరసంగా చెప్పాడు గగన్. ఆ మాటకి పెద్దగా నవ్వుతూ, నేను చెప్పానా నన్ను వదిలి నువ్వు ఎక్కడికి పోలేవు అని? నేను చెప్పినట్లే జరిగింది చూసావా? నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నావు, చివరికి ఏమైందో చూసావా అంటూ అంది అషిత.
యా బేబీ, నిన్ను వదిలి నేను ఎక్కడికి పోలేను, ఇదిగో ఇప్పుడే నీ దగ్గరకు వస్తున్నాను, రెడీగా ఉండు అని చిలిపిగా నవ్వుతూ కాల్ కట్ చేసి కారెక్కి ఫాస్ట్గా కార్ని రోడ్డుపై పరుగులు పెట్టించాడు గగన్. ఇంటికి వచ్చిన కార్తీక్ని చూసి కాఫీ తీసుకుని వచ్చి అతనికిచ్చి మెల్లిగా అతని పక్కన కూర్చుని, భూమి కట్నం ఇవ్వడానికి ఒప్పుకుందా అని అడిగింది అతని తల్లి శాంత. ఆలోచిస్తుందంట కోపంగా చెప్పాడు కార్తీక్. ఏంటి ఆలోచిస్తుందా? ఆలోచించడానికి ఇందులో ఏముందిరా? మగపిల్లవాడి తరపు వాళ్ళకి ఆడపిల్ల తరపు వాళ్ళు కట్నాలు కానుకలు ఇవ్వడం అన్నది ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. అది వాళ్ళకి కూడా బాగా తెలుసు కదా. ఇద్దరు ఆడపిల్లల కన్నవాళ్ళు కట్నానికి కానుకలకు ఎంతో కొంత సొమ్ము జాగ్రత్త చేసే ఉంటారు కదా. అయినా మనమేమీ వాళ్ళ ఆస్తులు రాసివ్వమని అడగడం లేదు కదా ఆలోచించేవడానికి. ఇంకా కొంచెం గట్టిగా అడగవలసింది అంది శాంతి. తను ఆలోచిస్తాను అన్నది కట్నం ఇవ్వడం గురించి కాదమ్మా, నన్ను పెళ్లి చేసుకోవడం గురించి చెప్పాడు కార్తీక్. ఆ మాటకి షాక్ అయిన ఆమె కాసేపటికి ఆ షాక్ నుండి తేరుకుని, అవ్వా అవ్వా ఇదెక్కడ విడ్డూరం అంటూ నోరు నొక్కుకుంటూ, దానికేం పోయే కాలంరా, కట్నం అడిగితే పెళ్ళే క్యాన్సిల్ చేస్తాను అంటుందా? అసలు ఆడదేనా అది? మరో 2 రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తాను అంటే ఏంటి అర్థం? అలా జరిగితే తన జీవితం ఏమైపోతుందన్న బెంగ కూడా లేదే దానికి అంటూ రెచ్చిపోయింది శాంత. అర్థం ఏముందే అమ్మా, వీడొక వెర్రి సన్నాసి అని ఆ పిల్ల కనిపెట్టేసినట్లుంది, అందుకే నాటకాలు ఆడుతుంది. పెళ్లి చేసుకోను అంటే ప్రేమాన్ని వెంటపడ్డాడు కదా, ఆ ప్రేమతోటే అందరినీ ఎదిరించి తన కాళ్ళు పట్టుకుని మరీ బతిమలాడుకుని ఈ పెళ్లి చేసుకుంటాడు అనుకుని వీడిని బెదిరిస్తున్నట్లుంది అది. ఆ పప్పులేమీ మన దగ్గర ఉడకవని చెప్పరా తమ్ముడు. దానికి అంతగా కావాలంటే ఆ ముహూర్తానికే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను, అంతే తప్ప కట్నం లేకుండా ఆ పిల్లని పెళ్లి మండపంలోకి రానిచ్చేదే లేదు గట్టిగా అరిచింది కార్తీక్ అక్క శోభన. తన కూతురు కూతుర్ని కోడలుగా చేసుకోవాలని అనుకున్న శాంత కూడా ఆమె మాటలకి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. కార్తీక్ ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా ఏదో ఆలోచిస్తూ వాళ్ళతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. అతనికి భూమి మీద పట్టరానంత కోపం వస్తుంది. ఏదో అందంగా ఉంది అని వెంటపడి ప్రేమిస్తున్నాను అంటే మరీ నన్ను ఇంత చులకనగా చూస్తుందా? వాడే ప్రేమించాడు కదా, వాడే కాళ్ళ దగ్గరికి వస్తాడు అని అనుకుంటుందేమో. ఇది కాకపోతే దీనికన్నా అందమైన అమ్మాయిలు ఈ సిటీలో చాలామంది ఉన్నారు. ఈ పెళ్ళి జరగని దాని పొగరు ఎలా అణచాలో నాకు బాగా తెలుసు. ఒక్కసారి దాని మెడలో నేను కట్టే తాళి కనుక పడిపోతే ఆ తర్వాత అంతా నేను చూసుకుంటాను అని మనసులో అనుకుంటూ ఉండగా డోర్పై ఎవరో చేతితో కొట్టారు.
దానితో అటువైపు తిరిగి చూశారు అందరూ. అక్కడ రామస్వామి తల వంచుకుని నిలబడి ఉన్నాడు. అతని మొహం చూస్తేనే అర్థమైపోతుంది వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ అతను విన్నాడు అని. అతను చూడగానే ఎక్కడ లేని వినయం నటించేస్తూ చీరకొంగు భుజాలపై నుంచి వేసుకుని, మీరా అన్నయ్య గారు, ఏదో పరాయి వాళ్ళు ఇంటికి వచ్చినట్లు అక్కడే నిలిచిపోయారే, రండి లోపలికి అంటూ మొహంపై లేని నవ్వు పులుముకుని చెప్పింది శాంత. కార్తీక్ మాత్రం ఏ చలనం లేనివాడిలా అలా కూర్చునే ఉన్నాడు. అతని మొహం కోపంతో రగిలిపోతూ ఎర్రగా మారిపోయింది. లోపలికి వచ్చి బాగున్నారా అల్లుడు గారు అని పలకరించాడు రామస్వామి. వంకరగా నవ్వి, అల్లుడు గారా, మీరు అప్పుడే అలా ఫిక్స్ అయిపోకండి. మీ కూతురు గారికి ఈ పెళ్లి జరగాలా వద్దా అన్న దాని మీద ఇంకా క్లారిటీ రాలేదట, ఆలోచించుకొని చెప్తానంది. తను చెప్పాక అప్పుడు నన్ను అల్లుడు గారు అని పిలవాలో లేక కార్తీక్ అని పిలవాలో మీరే డిసైడ్ చేసుకోవచ్చు అన్నాడు కార్తీక్. ఆ మాటతో రామస్వామి మొహం చిన్నబోయింది. క్షమించండి అల్లుడు గారు, భూమి చిన్నపిల్ల, దానికి ఇంకా లోకం తెలియదు. ఈ సాంప్రదాయాల గురించి సరిగ్గా తెలియక ఏదో నోరు జారి మాట్లాడింది అంతే. దాని తరపున నేను క్షమాపణలు చెప్తున్నాను. అతని ముందు చేతులు జోడించుకుని తల వంచుకుని చెప్పాడు రామస్వామి. అది చూసిన శాంతకి మనశ్శాంతిగా అనిపించినా శోభనకి మాత్రం చాలా కోపం వస్తుంది. ఏదో ఒక రకంగా ఈ పెళ్ళి ఆగిపోతే వాళ్ళకి ఏదో ఒక రకంగా నచ్చచెప్పి తన కూతురుతో అతని పెళ్లి చెయ్యాలి అన్న తన కోరికకి ఇతను అడ్డుపడుతున్నట్లుగా అనిపించడంతో చంపేసేలా అతన్ని చూస్తూ ఉంది ఆమె. అయ్యో, అంత పెద్ద మాట ఎందుకండి, ఏదో చిన్నపిల్లలు, తెలిసి తెలియని వయసు. ఈ వయసులో పంతాలు పట్టింపులు కామన్గానే ఉంటాయి కదా, మీకు తెలియనిదేముంది? ఆ మొండితనంతో తను ఏదో ఒక మాట అందట. మా వాడు అదే మాట పట్టుకుని కూర్చున్నాడు. నేను మీరు వచ్చే ముందే మా వాడికి నచ్చ చెప్తున్నాను. తను ఏదో చిన్నపిల్ల, ఆమె మాటలు ఏమీ పట్టించుకోవద్దు, నేను అన్నయ్య గారితో మాట్లాడతాను అని చెప్తున్నాను. ఈ లోపల మీరే వచ్చేశారు అంది శాంత. ఆ మాటతో విరక్తిగా నవ్వుతూ, ఆడపిల్లని కన్నవాళ్ళం కదమ్మా, తప్పు చేసినా చేయకపోయినా మేమే రావాలి అని అంటూ బ్యాగ్లో పెట్టిన కాగితాలు వారి ముందు ఉంచి, ఇవి ఊళ్ళో ఉన్న మా పొలం తాలూకు దస్తావేజులు. పిల్లల పెళ్ళిళ్ళయ్యాక వారికి పుట్టే మొదటి సంతానానికి ఈ ఆస్తి దక్కాలి అని మేము ఆశపడ్డాము. కానీ పరిస్థితులు అందుకు అనుకూలించేటట్లు కనిపించడం లేదు. పోనీ వీటిని అమ్మి అయినా మీకు పెట్టవలసిన లాంఛనాలు పెడదామంటే అంత వ్యవధి లేదు. పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది. కాబట్టి ఈ పత్రాలు మీ దగ్గర ఉంచండి. పెళ్ళైన తర్వాత మీకు ఆస్తి కావాలి అంటే ఈ ఆస్తి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తాను. లేదు లాంఛనాలు కావాలంటే ఈ ఆస్తి నమ్మి మీకు పెట్టవలసినవన్నీ ఏ లోటు లేకుండా పెడతాను అని చెప్పాడు రామస్వామి. ఆ కాగితాలను తీసుకుని అతను చెప్పింది నిజమో కాదో అని నిర్ధారణ కోసం వాటిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాడు కార్తీక్. అది రామస్వామికి చాలా అవమానంగా అనిపించింది. ఏమాత్రం తన మీద నమ్మకం లేని అతను తమ కూతుర్ని ఎలా చూసుకుంటాడో అన్న భయం అతనిలో కలుగుతుంది. అయినా సరే పెదవి విప్పి ఒక మాట కూడా మాట్లాడలేని పరిస్థితి అతనిది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.